వెల్కమ్ న్యూస్ బడంగ్పేట్ డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ స్పీచ్ కు స్పందించి అధికారులను నాయకులను ప్రభుత్వ పాఠశాలలకు పంపించి తనిఖీ చేయించిన తెలంగాణ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు బడంగ్పేట్ డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ కృతజ్ఞతలు తెలిపారు అధ్వానంగా మారిన టాయిలెట్లు పాఠశాల పరిసర ప్రాంతాలను వెన వెంటనే శుభ్రం చేయించాలని కోరారు టాయిలెట్లు శుభ్రపరచడానికి శాశ్వత సిబ్బందిని ఏర్పాటు చేసి సమస్యలని పాఠశాలగా తీర్చిదిద్దుతామని మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ కిచన్న గారి లక్ష్మారెడ్డి బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేశారు ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి నిధులు మంజూరుకై ఆమోదం తెలిపిన బడంగ్పేట్ మేయర్ పారిజాతకు కార్పొరేటర్లకు ఆప్షన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవ పాత్రికే మిత్రులకు ముఖ్యంగా రీసెంట్ గా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ విచ్చేసి నా గౌరవనీయులు ఐటి శాఖ మాతృలు శ్రీధర బాబు గారికి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మరియు పర్సనల్గా యాజ్ ఏ డిప్యూటీ గా నా తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఐటీ శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ రావడం జరిగింది దానిలో భాగంగాన భాగంగానే మరి ఐటీ శాఖ మంత్రివర్యులకు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులకు ప్రభుత్వ పాఠశాలలో పేద అమ్మాయిలు ఆత్మగౌరవ సమస్య అంటే ఏదైతే శానిటేషన్ సమస్య ఉందో టాయిలెట్ల సమస్య ఉందో ఆ సమస్యను ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు మంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇమ్మీడియట్ గా అడిషనల్ కలెక్టర్ రంగారెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రభుత్వ పాఠశాల ఉన్న ఏవైతే సమస్యలు అవన్నీ కూడా మీరు రిపోర్ట్ తీసుకొని వీటిని గా పరిష్కరించాలని మరి అడిషనల్ కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి ఇమ్మీడియట్ గా చర్యలు చేపట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ ఆదేశాల్లో భాగంగానే భాగంగానే మరి నెక్స్ట్ డే మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు మరియు కేఎల్ఆర్ గారు వీళ్ళు కూడా మరి ఇమ్మీడియట్ గా మంత్రి గారి ఆదేశంతో ఇమ్మీడియట్ గా అన్ని గవర్నమెంట్ విజిట్ స్కూల్స్ విజిట్ చేసి ఏదైతే విజిట్ చేసిన సందర్భంగా ఆ విజువల్స్ ఉన్నాయో వీడియోలు అవుతున్నాయో ఏదైతే నేను ఏదైతే విషయాన్ని చెప్పానో ఆ విషయం ఆ వీడియోలలో స్పష్టంగా కనబడింది అమ్మాయిలు ఎంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీన్ని ఇమ్మీడియట్ గా అంటే మంత్రి గారు వీళ్ళకు కూడా ఆదేశించడం అనేది మంత్రి గారికి సమాజం మీద అవగాహన కాకుండా మానవత్వం కూడా ఉన్నదనే విషయం అర్థమైంది అవగాహన ఉన్నంత మాత్రాన సమస్యలు పరిష్కరించాలా లేదు మానవత్వం ఉన్నవాళ్ళు మాత్రమే పేదల సమస్యలు పరిష్కరిస్తారు అనేది ప్రపంచ హిస్ట్రీ చెప్తున్నది మానవత్వం ఉన్నోళ్ళు మాత్రమే ప్రజల సమస్యలు పరిష్కరిస్తారు కాబట్టి రాజకీయమైన ఆలోచన కాకుండా చాలా మానవతా విలువలతో ప్రదర్శించిన శ్రీధర్ బాబు గారికి మనస్ఫూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను అదేవిధంగా మరి మేము బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరవై ఐదు లక్షల తీర్మానం చేసినాం ఈ ఇరవై ఐదు లక్షల తీర్మానం అనేది టాయిలెట్స్ల నిర్మాణం కోసం కాదు నిర్వహణ కోసం అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నా మళ్ళీ సమాజానికి తప్పుడు సంకేతాలు పోయే అవకాశం ఉంది నిర్మాణం కోసం కాదు నిర్వహణ కోసం కాబట్టి ఇమీడియట్ గా దాన్ని మేము చర్యలు టెండర్ కూడా పిలిచాము అయితే ఈ తీర్మానానికి సహకరించిన మాజీ మంత్రివర్లు ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు సపతేంద్ర రెడ్డి గారు మరియు మా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గౌరవనీయులు పార్జాత్ర నరసింహరెడ్డి గారికి మరియు ముఖ్యంగా అన్ని పార్టీల గౌరవ కార్పొరేటర్లు కూడా సహకరించి తీర్మానం చేశాము మేము మీరు అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యాచరణను కనుక మనము నిజంగా ఇంప్లిమెంట్ చేయగలిగితే నేను కేఎల్ఆర్ గారు కూడా ఏమని రిక్వెస్ట్ చేస్తున్నట్టే మేయర్ గారికి మీరు విజిట్ చేశారు సంతోషం విజిట్ చేసినా మరి చేయిస్తామని మాటిచ్చారు సంతోషం గవర్నమెంట్ ఉన్నారు మీరు కాబట్టి మేము ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని ఆలోచన చేసేటోళ్ళు కాదు మేము కాబట్టి మా సమస్యలు ముఖ్యంగా డౌన్ థాడెట్ సమస్యలు అనేవి మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించాలి మాట మీద ఉండాలనే విషయాన్ని కూడా మేము సస్పెండ్ చేస్తూ కానీ మీరు మాట్లాడే సందర్భంలో మా గురించి కూడా ఒక మాట మాట్లాడితే బాగుండేది అనిపించింది నాకు ఎవరైతే సమస్యను నివదర్చదో వాళ్ళ గురించి కూడా మాట్లాడితే బాగుండేది అనిపించింది పర్లేదు మా గురించి మాట్లాడకపోయినా పర్లేదు మా గురించి మాట్లాడకపోయినా సమస్యను పరిష్కరిస్తే చాలా థ్యాంక్స్ జయ భీమ్ జయ భారత్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి